Hello everyone, good morning, welcome back to my channel Mini Money. ఈరోజు నా వ్లాగ్లో నేను మీకు నా వాటర్ ఇంటేక్ ఎలాగ ఉంటుంది, నేను ఎలా నా వాటర్ కన్జ్యూమ్ చేస్తున్నాను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మినిమం టు మినిమం మనం 8 to 10 glass of water తాగమని చెప్పి ఎవరైనా మీకు సజెస్ట్ చేస్తారు. సో అలాగే నేను ఎలాగా కన్జ్యూమ్ చేస్తున్నాను మీకు చూపిస్తున్నా. సో నేను లేవగానే పడకడుపునే బ్రష్ చేయకుండా 2 గ్లాస్ ఆఫ్ water కూర్చుని ప్రశాంతంగా వాటర్ తాగుతాను. 2 గ్లాస్ ఆఫ్ వాటరే. దాని తర్వాత నేను బ్రష్ చేసేసిన తర్వాత 2 గ్లాస్ ఆఫ్ water తాగుతున్నాను. ఈ వాటర్ మెజర్మెంట్ వచ్చి 220 ml అనమాట. సో పడగడుపునే మనం 1 లీటర్ ఆఫ్ water తాగడం చాలా మంచి విషయం, ఎవరైనా మీకు చెప్తారు. కానీ మనం ఒకటే పనిగా తాగకూడదు, పని చేసుకుంటూ సిప్ చేసుకుంటూ జాయిగా వాటర్ తాగితే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అండ్ ఈరోజు నా వ్లాగ్లో వాటర్ ఇంటేక్తో పాటు నా హెయిర్ కేర్ ఎలా చేసుకుంటున్నాను మీకు చూపిస్తాను. ఇంతకుముందు నా వ్లాగ్స్ అన్నీ మీకు చూసినట్టయితే మీకు తెలుస్తుంది నేను ఆరోగ్యం పట్ల నా ఫుడ్ ఇంటేక్ ఎంత జాగ్రత్తలు చేసుకుని తింటున్నానని చెప్పి. సో అది మనకి లోపల నుంచి ఫుడ్ ఇంటేక్ బాగుండాలి, అలాగే మన హెయిర్ కూడా బాగుండాలంటే బయట నుంచి కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మందారాకు. మందారాకు బాగా వాష్ చేసి దాన్ని పేస్ట్ చేసుకున్నాను. లైక్ ఎలాగంటే కండిషనర్ లాగా రెడీ చేసుకున్నాను. అది కొంచెం జిగురు ఉంటుంది, ఆ జిగురే మన హెయిర్కి కండిషనర్ లాగా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ shampoo no sulphate no paraben, అంటే like no chemical free shampoo తీసుకుని వాడుకుంటాను అనమాట. నేను ఇదే షాంపూ 3 years నుంచి యూస్ చేస్తాను. బాగా రిజల్ట్ కనిపించింది నాకు. అండ్ హెయిర్ ఎప్పుడు కూడా మనం ఇలా రివర్స్ చేసుకుని హెయిర్ వాష్ చేసుకుంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుండి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఒక టిప్ మీకు చెప్తున్నా, చాలామందికి తెలుస్తుంది. ఈ జస్ట్ ఈ హెయిర్ కేర్స్ బిగినర్స్ వాళ్ళకి హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. అండ్ వాటర్లోని డైల్యూట్ చేసుకుని షాంపూ మనం స్కాల్ప్కి అప్లై చేయాలి. హెయిర్ టిప్స్కి షాంపూ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆ నొరుగు ఏదైతే ఉంటుందో ఆ నొరుగుతోనే మన హెయిర్ టిప్ని వాష్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మన హెయిర్కి స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ఉంటుంది. అండ్ ఇలా స్కాల్ప్ అంటే మన దగ్గర కనుక స్కాల్ప్ మెసాజర్తో ఉంటే యూస్ చేసుకోవచ్చు, ఆర్ అదర్వైజ్ మన హెయిర్తోని ఇలా మసాజ్ చేసుకుంటూ షాంపూ చేసుకోవాలి. సో ఇది కొన్ని కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను. పెళ్ళికి ముందైతే నాకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువనే ఉండేది. నేను కట్ చేసేసుకుంటూ ఉండేదాన్ని హెయిర్ ఫాల్ అవడం వల్ల. కానీ ఇప్పుడు నాకు హెయిర్ ఫాల్ తగ్గడం వల్ల నేను మళ్ళీ హెయిర్ పెంచుకోవడానికి చూస్తున్నాను అనమాట. సో హెయిర్ ఒక్కసారి బాగా వాష్ అయిన తర్వాత టవల్తో కొంచెం డ్రై ట్యాప్ చేసుకున్న తర్వాత మన కండిషనర్ని అప్లై చేసుకోవాలి. అది కూడా హెయిర్ టిప్స్కి మాత్రమే. అలాగే మందారాకు నేను కండిషనర్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. మదర్ నేచర్ ఇచ్చిన కండిషనర్ అని చెప్పచ్చు.
ఇది చాలా హెల్ప్ అవుతుంది. లైక్ మన హెయిర్ బ్లాక్గా ఉంచుతుంది, వైట్ హెయిర్ రాకుండా ఉండడానికి చూసుకుంటుంది, స్ప్లిట్ ఎండ్స్ రాకుండా ఉంటుంది. మనం water తాగాలి, జ్యూసెస్ తాగితే మనకి బాడీ ఎంత మాయిశ్చరైజర్గా ఉండి ఎంత హైడ్రేట్గా ఉండడం ఎంత ఇంపార్టెంటో మన హెయిర్ కూడా అంతే హైడ్రేట్గా ఉండడం చాలా ముఖ్యమైన విషయం. అందుకే కండిషనర్ రాసుకోమని సజెస్ట్ చేస్తారనమాట. కండిషనర్ రాసుకోవడం వల్ల మన హెయిర్ చాలా సిల్కీగా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ రాకుండా, అంటే ఫ్రీజీ హెయిర్ అవ్వకుండా చూసుకోవడానికి అనమాట. సో చూస్తున్నారా, నా హెయిర్ బాగా ఆరిపోయింది. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత మీకు టెక్స్చర్ చూపిస్తున్నాను, ఎంత షైనీగా, సిల్కీగా అండ్ బ్లాక్గా ఉంది చూడండి. ఇంతకుముందు నా పెళ్ళికి ముందు అయితే నేను చాలా డబ్బులు నా సెలూన్కే, నేను స్పా సెలూన్కే తగిలెట్టేసాను అనమాట. చాలా ఫీల్ అవుతున్నాను, అరే నేను ఎందుకు అంత అమౌంట్ వేస్ట్ చేశానని. సో ఇంట్లోనే మనం జాగ్రత్తలు తీసుకుంటే, మన ఆహారం, మన హెయిర్ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎటువంటి సెలూన్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు స్పా కోసం. సో న్యాచురల్గానే హెయిర్ మనకి ఇంట్లోనే స్పా లాగా చేసుకోవచ్చు అనమాట, డబ్బులు ఖర్చు లేకుండా. సో మదర్ నేచర్ ఇచ్చింది ఎప్పుడు కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది మేము ఈరోజు గుడికి వెళ్తున్నాము, ఆంజీ తాత గుడికి, అంటే ఆంజనేయుడు స్వామి గుడికి వెళ్తున్నాం అన్నమాట. నేను ఎక్కువగా ఆంజనేయుడు స్వామిని బాగా నమ్ముతాను. అంటే మనం ఒకరిని భయము, రెస్పెక్ట్ రెండు ఇవ్వాలంటారు. అలాగా నాకు ఆంజనేయ తాతకి నేను ఎక్కువగా రెస్పెక్ట్ ఇస్తాను. అండ్ ఆయన్ని బాగా రెస్పెక్ట్, భయం కూడా ఉంటుంది, తప్పు చేస్తే నన్ను శిక్షిస్తాడని చెప్పి. సో నేను ఎక్కువగా ఆంజ తాతకి ప్రార్థిస్తూ ఉంటాను. సో అర్చన అయిపోయింది. అర్చన అయిన తర్వాత ఇంటికి వెళ్తున్న రిటర్న్లో మేము కొబ్బరి బొండం నీళ్ళు తాగుతున్నాం. సో బయటకు వచ్చినప్పుడు నేను చెరుకు రసం ఒకటి, కొబ్బరి బొండం ఒకటి కంపల్సరీగా తాగేస్తాను అనమాట. సో మళ్ళీ ఇక్కడ నేను 250 ml దాకా కోకోనట్ water consume చేశాను. So almost 5 glass of water తాగినట్టే. ఇంట్లో ఉంటే నేను జనరల్గా ఏదైనా డిటాక్స్ జ్యూస్ చేసుకుని తాగుతాను కదా. ఎప్పుడైనా ఇలాంటి బయటికి వెళ్ళినప్పుడు, సమయం లేనప్పుడు కొబ్బరి బొండం నీళ్ళు తాగితే అది కూడా మీకు డిటాక్స్ లాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ ఆఫ్ water తాగాను అనమాట. ఈ సమ్మర్కి చాలా డిహైడ్రేట్ అయిపోతున్నాం. సో డిహైడ్రేట్ అవ్వడానికి అస్సలు ఇవ్వకండి, మీ బాడీకి కొంచెం కూడా అవకాశం ఇవ్వకండి అనమాట. సో వచ్చిన తర్వాత ఒక గ్లాస్ water తాగి హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. వెంటనే బ్రేక్ఫాస్ట్ చేయను, ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి నేను మంచినీళ్ళు తాగాను అనమాట. సో అక్కడ మళ్ళీ 2 గ్లాస్ ఆఫ్ water తాగాను, అంటే 7 గ్లాస్ ఆఫ్ water. అండ్ మధ్యలో నేను ఇక్కడ 11 AMకి ఫ్రూట్ తీసుకుంటాను. సో ఈరోజైతే ముంజికాయలు తెచ్చుకున్నాం అనమాట. ఎంత యమ్మీగా ఉందో, చిన్న చిన్న కళ్ళు అనమాట, చాలా టేస్టీగా ఉంది. సో మళ్ళీ 11కి నేను ఫ్రూట్ తీసుకున్నా, 11:30కి మళ్ళీ 1 గ్లాస్ ఆఫ్ water తీసుకున్నాను.
సో మీరే కౌంట్ చేసుకొని, నా కౌంట్ తప్పిపోతుంది. సో ఓవరాల్గా అయితే నేను పర్ డే అంతా 2500 ml కంటే మించే water తాగేస్తాను అనమాట, నా బాడీకి సరిపడా. సో ఇక్కడ లంచ్ ప్లేట్ వచ్చి కాలీఫ్లవర్ కర్రీ. కాలీఫ్లవర్ కాడతో ఉన్నప్పుడే వండుకుంటే తింటే చాలా మంచిదన్నమాట. కాలీఫ్లవర్ కాళ్ళు తీసేసి కుక్ చేసుకుంటారు, అలా చేయకండి, కాళ్ళతోనే కుక్ చేసుకోండి, మంచి ఫైబర్ ఉంటుంది. అండ్ అలాగే రైతా అండ్ తోటకూర పప్పు. తోటకూర పప్పు మీకు మంచి protein and cauliflower fibre and curd rice, curd raita, probiotic. నా ప్లేట్ చూసారా, ప్రోటీన్ ఉంది, ప్రోబయోటిక్ ఉంది, గట్ హెల్త్ మంచిదన్నమాట. అండ్ ఫైబర్ కూడా ఉంది, మన డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది. ప్రోటీన్ మన మసిల్ని గెయిన్ చేస్తుంది. సో ప్లేటింగ్ ఇలా ఎప్పుడు మనం చూసుకుని తింటే హెల్తీగా ఉంటుంది మన బాడీ, ఎప్పుడు కూడా డిహైడ్రేట్ కూడా అవ్వకుండా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. సో లంచ్ చేసిన తర్వాత 1 అవర్ ఆగి నేను ఒక గ్లాస్ water తాగాను అనమాట. ఇంకా అక్కడి నుంచి 1 glass of water, 1 glass of water 6 PM దాకా నేను తాగుతూనే ఉంటాను. అండ్ 6 PMకి ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తాగుతాను. కానీ ఈరోజు మేము అవుట్కి వచ్చామన్నమాట. సో ఆ రోజు Mother's Day special. So Mother's డేకి నేను, మా ఆయన, మా బాబు అందరం కలిసి బయట తినడానికి వచ్చాము. ఏదైనా అకేషనల్ ఉన్నప్పుడు మేము బయటకు వచ్చి కొంచెం ఇలాంటి ఎంజాయ్ చేస్తామన్నమాట. జాయ్ఫుల్గా ఉండాలి లైఫ్ ఎప్పుడు కూడా. ఇంట్లోనే తినాలి అని ఏం లేదు, బయటకి కూడా ఎంజాయ్ చేయాలండి లైఫ్ని. లైఫ్ అంటే అన్నీ ఉండాలి. కానీ బయటకు వచ్చినప్పుడు కూడా ఎలాంటి ఆహారం తీసుకుని మన పొట్టకి డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. సో నా జాయ్ఫుల్ చేస్తూనే నేను హెల్తీగా ఎలా తిన్నాను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ అమలాపురంలో ABCD food court చాలా బాగుంటుంది ఫుడ్. ఇది సెకండ్ టైం నేను విజిట్ అవ్వడం. నాకు ఇక్కడ తప్ప ఇంకెక్కడ నచ్చలేదు, అందుకే ఇక్కడికే వస్తున్నాను అనమాట. అండ్ నేను వచ్చే దారిలో మా బాబుకి మ్యాంగో ఫ్రూట్ జ్యూస్ చేయించుకున్నాను. ఎందుకంటే తను మిల్క్ ఇంకా తీసుకుంటున్నాడు. అందుకే బయటకు వచ్చినప్పుడల్లా నేను కొబ్బరి బొండం నీళ్ళు కానీ, షుగర్ కేన్ జ్యూస్ కానీ, లేకపోతే ఇలాంటి ఫ్రూట్ జ్యూస్ అంటే సీజనల్గా ఏదైతే ఫ్రూట్స్ ఉంటాయో అది ఫ్రూట్ జ్యూస్ తీసుకుని పట్టిస్తూ ఉంటాను అనమాట, తను మిల్క్ అడగకుండా ఉన్నాడు కోసం బయట వచ్చినప్పుడు. ఇది నేను మ్యాంగో జ్యూస్లో చేయించుకున్నాను, కానీ ఇక్కడ షుగర్ వేయించుకోలేదు అండ్ ఐస్ వేయించలేదు. స్వతహాగానే మ్యాంగోలో స్వీట్నెస్ ఉంటుంది, సో మళ్ళీ ఎందుకు అడిషనల్గా షుగర్ యాడ్ చేయడం చెప్పండి, అస్సలు అవసరం లేదు. నాకు అలాగే అలవాటు అయింది తాగడం. అండ్ మా బాబు కూడా నేను అదే అలవాటు చేశాను, చేస్తున్నాను కూడా. తనకు ఆల్మోస్ట్ అలవాటు అయిపోయింది, షుగర్ లేకుండా తను తాగుతాడనమాట. సో అక్కడ మ్యాంగో జ్యూస్ తీసుకున్నాం, ఎందుకంటే మేము 7:30కి వచ్చేసాము, లేట్ అవుతుందన్నమాట. ఫుడ్ ఆర్డర్ చేసిన వెంటనే రాదు. సో అందుకని నేను కొంచెం జ్యూస్ పట్టించాను మా బాబుకి. అండ్ తర్వాత నేను ఇక్కడ ఆర్డర్ చేస్తున్నాను అనమాట. ఆర్డర్ చేసినప్పుడు నేను ఫుడ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తానన్నమాట, నాకు ఇలాగా అలాగా అని. సో వాళ్ళు చాలా బాగా అది రిసీవ్ చేసుకుంటే నాకు అది బాగా నచ్చింది ఇక్కడ. సో ఇక్కడైతే నా ఫేవరెట్ పనీర్ పసందా ఆర్డర్ చేసుకున్నాను. And with soup, soup compulsory. Soup చాలా మంచిదన్నమాట మన డైజెషన్ సిస్టమ్కి. హాట్ అండ్ సోర్ చెప్పుకున్నాను, ఎక్కువ స్పైస్ లేకుండా చేయమని చెప్పాను అనమాట.
సో సూప్ చాలా ఇష్టం నాకు తాగడం. అండ్ టమ్మీ ఫుల్ ఉంటుంది. అండ్ మనకి క్రేవింగ్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. మీకు ఇంకో టిప్ ఇక్కడ. సో నేను పనీర్ పసందా చెప్పాను. పనీర్ పసందా మా బాబు కూడా అదే పెడుతున్నాను. నేను ఏదైతే తింటానో మా బాబుకి అదే పెడతాను. ఎందుకంటే ఇది పనీర్ పసందాలో స్పైస్ చాలా మినిమం స్పైస్ ఉంటుంది, ఎక్కువ స్పైస్ ఉండదు. అండ్ డ్రై ఫ్రూట్స్ వేసి లోపల పనీర్కి స్టఫ్ చేస్తారనమాట. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంది, పనీర్ ఉంది. పనీర్ వచ్చి మంచి ప్రోటీన్ ఇంటేక్ ఫుడ్ అని చెప్పచ్చు. అండ్ దాంతోపాటు నేను 1 ప్లేట్ ఆఫ్ సలాడ్ తెప్పించుకున్నాను అనమాట. Carrot and cabbage salad. అక్కడ ఈ ప్రతి రెస్టారెంట్లో సలాడ్ ఉంటుంది, లేకుండా అస్సలు ఉండదు. సో అదే మీరు ఇంకో ప్లేట్ ఇవ్వమని అడిగితే ఇస్తారు. సో దీంతో పాటు మన ఫైబర్ ఇంటేక్ ఉంటే మనకి పొట్ట ఉబ్బరంగా ఉండదు. బయట రెస్టారెంట్లోకి వెళ్ళి తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండి అయ్యి బాబోయ్ అంటుంది కదా, అలా అవ్వకుండా ఉండడానికి జాగ్రత్తలు ఫైబర్ ఇంటేక్ తీసుకుంటే జాగ్రత్త పడవచ్చు. అండ్ మనకి ఎక్కువ తినకుండా మనకి తృప్తి కలిగిస్తుంది అనమాట. సో మా బాబు కూడా నేను దాంతోపాటు క్యారెట్ స్లైస్ ఇచ్చాను. తను క్యారెట్ స్లైస్ తిన్నాడు, పనీర్ పసందా తిన్నాడు. అండ్ రోటీ కర్రీతో చెప్పాను. రోటీ కూడా ఇన్స్ట్రక్షన్ చేశాను అనమాట. లైక్ నాకు కొంచెం బటర్ రోటీ, తక్కువ బటర్ రాయండి, సన్నంగా చేసి ఇవ్వండి. అండ్ కర్రీ వచ్చి పనీర్, కడాయి పనీర్. నేను ఎప్పుడు కడాయి పనీరే స్పెషల్గా ఆర్డర్ చేస్తాను. కడాయి పనీర్లో క్యాప్సికమ్ వేస్తారనమాట. సో ఎక్కువ క్యాప్సికమ్ వేసి ఇవ్వమని చెప్పాను. మా బాబుకి రోటీ పెట్టాను అనమాట. సో అదే మా వ్లాగ్, సారీ అదే మా డిన్నర్ ఆ రోజు. చాలా బాగుంది. సో మేము వచ్చేసాము ఇంటికి. 8 కల్లా మా డిన్నర్ అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత పడుకునే ముందు కొంచెం గ్లాస్ ఆఫ్ వామ్ వాటర్ తాగాను. ఇలాంటివి తిన్నప్పుడు నేను బయటికి వెళ్ళి తిన్నప్పుడు రాగానే నేను ఒక 1 అవర్ ఆగిన తర్వాత వామ్ వాటర్ కన్జ్యూమ్ చేస్తాను. సో ఇబ్బంది ఏమీ లేకుండా ఉండడానికి వాక్ కూడా చేస్తాను. That's all for this vlog. మీకు నా వ్లాగ్ నచ్చినట్టయితే please do subscribe. Thank you. Bye.